హలో అందరికీ, welcome back to APKK collections. ఈరోజు అయితే సిఎన్ఆర్ హ్యాండ్లూమ్స్కి వచ్చేసామండి. మంగళగిరి ఊళ్ళోంచి తెనాలి వెళ్ళే ఫ్లైఓవర్ పక్కనే ఉంటుందండి సిఎన్ఆర్ హ్యాండ్లూమ్స్. మనకి మినీ బైపాస్ రోడ్లో ఉంటుందన్నమాట. రోడ్ పైన చక్కగా కనిపిస్తూనే ఉంటుందండి. మీకు అడ్రస్లో ఏదైనా కన్ఫ్యూజన్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి ఒక్కసారి అయితే కాంటాక్ట్ అయిపోండి. ఈరోజు చూసిన ప్రతి శారీ కూడా నాకు చాలా బాగా నచ్చిందండి. మోడల్స్ అయితే అన్నీ కూడా కొత్త కొత్త మోడల్స్ అన్నమాట. అవి కూడా మన సబ్స్క్రైబర్స్ స్పెషల్గా ఆఫర్ ప్రైస్ కూడా ఉందండి. ఆఫర్స్ ఇవ్వము ఇవ్వము అంటేనే స్పెషల్గా మన సబ్స్క్రైబర్స్కి ఆఫర్స్ కూడా ఉన్నాయండి. మీరు ఈ ఆఫర్స్ ఆషాఢం కోసం ఇచ్చే స్పెషల్ ఆఫర్గా తీసుకున్నా పర్వాలేదు, మన సబ్స్క్రైబర్స్కి ఇచ్చే స్పెషల్ ఆఫర్గా తీసుకున్నా పర్వాలేదు, కానీ మీరు తప్పకుండా నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవాలండి. ఇలాంటి ఆఫర్స్ మరిన్ని పొందాలి అంటే please do subscribe to APKK collections and support me. మీకు ఇంకా ఏమైనా క్వైరీస్ ఉన్నా, డౌట్స్ ఉన్నా సరే మనకి కమెంట్ సెక్షన్లో మీరు కామెంట్ చేసినట్లయితే నేను రెస్పాండ్ అవుతాను. మరి ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దాము. Let's start the video.
Hi అండి, అందరికీ నమస్కారం. Welcome to CNR handlooms Mangalagiri అండి. మన షాప్ వచ్చేసి తెనాలి ఫ్లైఓవర్ పక్కనే వస్తుందండి. ఇటు విజయవాడ నుంచి వస్తుంటే ఆత్మకూరు టనల్ దిగాక మంగళగిరి టౌన్లోకి వెళ్ళేటప్పుడు లెఫ్ట్ సైడ్ ఉంటుందండి మన షాప్ వచ్చేసి సిఎన్ఆర్ హ్యాండ్లూమ్స్. ఇవాళ వచ్చేసి మనకు వచ్చేసి మన మంగళగిరి కాటన్లో కలంకారీ శారీస్ అండి. ఇవి అందరూ పెడన కలంకారీ అనుకుంటారు, కాదండి. మన హ్యాండ్లూమ్ మీద చేసిన శారీస్కి మనం వేసి ప్రింట్ చేయండి కలంకారీ ప్రింట్స్. ఇవి వచ్చేసి మనకి ఇది వచ్చేసి మనకి శారీ మొత్తం ఇలా వస్తుంది. మనకి శారీ మొత్తం ఇలా వస్తుంది. ఇది వచ్చేసి మన వీడియోలో కాస్త లైట్ షేడ్ వస్తుంది. మనం వీడియో కాల్ అయితే మీకు కరెక్ట్గా వస్తుంది అనమాట. చూపిస్తాం వీడియో కాల్ కావాలంటే. ఇది వచ్చేసి శారీ మొత్తం ఇలా వస్తుంది. ఫ్లవర్స్ వచ్చేసేసి మనకి పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది, పీకాక్స్ వస్తుంది. మనకి బ్లౌజ్ కూడా ఇలా వస్తుంది అనమాట. చిన్న చిన్న బుట్టి వస్తుంది బ్లౌజ్ అనేది. మనకి ప్రతి శారీకి అనేది బ్లౌజ్ వస్తుంది. ఇది కూడా కాంట్రాస్ట్లో వస్తుంది అనమాట మనకి. ఇది వచ్చేసి మన మంగళగిరి కలంకారీ అనమాట. ఇది ఇందులో డిజైన్స్ కూడా డిఫరెంట్గా వస్తాయి అన్నమాట. డిజైన్స్ ఇలా బార్డర్ వచ్చి డిజైన్స్ వస్తుంది. మన ప్రతి ఒక్కటి కాంటెస్ట్ అయితే వస్తుంది అనమాట. అందులోనే ఇదో డిజైన్ వస్తుంది. ఇలా స్పెషల్గా ఉంటాయి అన్నమాట.
శారీస్ లెంత్ వైజ్ కానివ్వండి, కలర్స్ మాత్రం చాలా అంటే చాలా గ్యారంటీగా చెప్తున్నారండి. ఆఫ్టర్ వాష్ తర్వాత కూడా మనకి పెడన కలంకారీ శారీస్ అయితే కొంచెం కలర్ డిశ్చార్జ్ ఉంటుంది. బట్ ఈ శారీ పర్టికులర్గా మన మంగళగిరి కాటన్స్ పైన వేయించారండి. చాలా అంటే చాలా బాగున్నాయి. ఆల్రెడీ యూజ్ చేసిన వాళ్ళ ఫీడ్బ్యాక్ కూడా ఉందండి. చాలా బాగున్నాయి శారీస్ అయితే. మీరు చూడొచ్చు. కలర్స్ నేను సెలెక్టెడ్ కలర్స్ మాత్రం చూపిస్తున్నాను. ఇంకా వేర్ హౌస్లో బల్క్లో శారీస్ అయితే ఉన్నాయండి. ప్రైస్ ఎంతండి ఈ శారీకి?
ఇది వచ్చేసి మనకి 899 పడుతుందండి. బట్ ఆషాఢం కాబట్టి 200 తగ్గింపుతో మనకు వస్తుంది అనమాట.
900 శారీ వచ్చేసి మనకి 700 పడుతుంది అనమాట. స్పెషల్ ఆఫర్.
700. 700 అంటే బెస్ట్ ఆప్షనేనండి. చక్కగా మనకి లెంత్ వైజ్ కానివ్వండి, క్వాలిటీ కానివ్వండి, చాలా బాగుంటుందండి. ఫైన్ క్వాలిటీలో సిఎన్ఆర్ హ్యాండ్లూమ్స్ నుంచి మనకి ప్రతి శారీ కూడా ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుందండి. మీకు ఇట్లా మీరు మంగళగిరి శారీస్ పైన, పెడన శారీస్ పైన ఇలా కలంకారీ చూసుంటారు. బట్ ఇవి ప్యూర్ mangalagiri cotton sarees పైన కలంకారీ ప్రింట్స్ అండి. ఇవి మనకి లాంగ్ లైఫ్ అయితే వస్తాయి. చూడొచ్చు, డిజైన్స్ చాలా డిజైన్స్ ఉన్నాయి. ఒక్క డిజైన్తో ఎక్కువ శారీస్ కాదు, డిజైన్ వైజ్గా మనకి బోల్డ్ అని శారీస్ ఉన్నాయి.
ఇది వచ్చేసి డబల్ డిజైన్ వస్తుంది కిందలాగా, ఇదో design
half and half model అండి. కింద హంసలు వచ్చేసాయి. ఎంత బాగుందో చూడండి, చాలా నీట్గా ఉంది.
వచ్చేస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ఇలా కాంట్రాస్ట్లో వస్తుంది అన్నమాట.
కాంట్రాస్ట్ ఫ్లవర్స్ వచ్చాయి.
చాలా స్పెషల్ శారీస్ అనమాట ఇవి మనకి మన ఓన్ వీవింగ్తో చేసింది. మన ప్రింట్ కూడా ఓన్గా వేయించాం అనమాట. ఇది మంగళగిరి కాటన్ మీద బార్డర్లెస్ అనమాట. ఇది మొత్తం కలంకారీ ప్రింట్స్.
ఇవి కూడా మనకి మంచి కలెక్షన్ అండి, చాలా బాగున్నాయి. సమ్మర్ అనే కాదండి, ఈ శారీస్ ఎప్పుడైనా కూడా మనకి చాలా ట్రెండీ లుక్ అయితే వచ్చేస్తాయండి. మీరు చక్కగా వేర్ చేయొచ్చు. టీచర్స్ కానివ్వండి, లెక్చరర్స్ కానివ్వండి, అట్లా మనకి ఆఫీస్ పర్పస్ కానివ్వండి, చాలా అంటే చాలా కంఫర్ట్గాను ఉంటాయి, అలాగే ఎలిగెంట్గాను ఉంటాయండి ఈ శారీస్. పర్టికులర్గా కలర్స్లో ఎక్కువ కలర్స్ ఇస్తున్నారు కాబట్టి మీరు చక్కగా ఆఫర్లో ఉన్నాయి కాబట్టి సెలెక్ట్ చేసేసుకోవచ్చు. మీకు స్క్రీన్ మీద కనిపించే కలర్స్కి కొంచెం స్లైట్ డిఫరెన్సియేషన్ అయితే ఉంటుందండి. మీరు తర్వాత మీరు వీడియో కాల్లో చూసినప్పుడు చక్కగా మీకు అర్థమైపోతుంది. స్లైట్ వేరియేషన్, మరంత తేడా అయితే కాదు, స్లైట్ వేరియేషన్ అయితే ఉంటుంది. చూడండి,
మొత్తం శారీ అంతా పిచ్చివే వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది అనమాట. మన మామూలుగా పట్టు చీరలో వస్తుంది. ఇప్పుడు కాటన్లో కూడా చాలామంది అడుగుతున్నారు అనమాట.
కాటన్లో బోర్డర్ లాగా మనకి కిందనైతే చక్కగా బోర్డర్ లాగా ఇచ్చేసారండి, లతల డిజైన్. చూడండి పళ్ళు ఎంత బాగుందో చూడండి, థీమ్ వర్క్ లాగా ఉందండి, చాలా బాగున్నాయి ఈ శారీస్ పర్టికులర్గా కాటన్లో. అవి కూడా మనకి కలెక్షన్ ఇంకా బల్క్లో కలెక్షన్ అయితే ఉందండి. నేను మీకు ఇంకా అవన్నీ కూడా ఓపెన్ చేయలేనమాట. వేర్ హౌస్లో ఇంకా చాలా కలెక్షన్ అయితే ఉంది. మీరు బల్క్లో తీసుకోవాలనుకున్నా ఒక్కసారి స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే వాట్సాప్ చేసేసేయండి. నెక్స్ట్ మోడల్ చూద్దాం.
మనం ఇందాక వచ్చేసి మనకు మంగళగిరి కాటన్ మీద కలంకారీ ప్రింట్ శారీస్ చూసామండి. ఇప్పుడు వచ్చేసి అదే స్టైల్లో మంగళగిరి కాటన్ మీద కలంకారీ ప్రింట్లోనే బ్లాక్ ప్రింట్స్ అంటారు అనమాట. ఇవి
బ్లాక్స్తో వేస్తారు ఈ ప్రింట్స్,
ఇవన్నీ బ్లాక్స్ అచ్చుతో వేస్తారనమాట. ఇవన్నీ మనకి ఇది కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది అనమాట. ఇది వచ్చేసి మనకి పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది, బ్లౌజ్ వచ్చేసి ఇలా కాంట్రాస్ట్లో వస్తాయి అనమాట మనకి.
కాంట్రాస్ట్లో.
ఈ కలర్స్ చాలా న్యాచురల్గా ఉంటాయండి, అసలు చాలా బాగుంటాయి అనమాట.
అలాగే ఇవన్నీ బ్లాక్స్ వస్తాయి అన్నమాట. డిజైన్స్ డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి మనకి.
ఒకటే డిజైన్ ఇలా లాగేయటం కాకుండా బ్లాక్స్తో ఇట్లా పెడతారు.
బ్లాక్స్ వేస్తారనమాట ఇవన్నీ మనకి. ఇందులోనే బ్లాక్ మనకి ఇవి వచ్చేసి 1000 రూపీస్ పడతాయండి. కానీ బట్ ఆఫర్లు ఏంటంటే ఇప్పుడు 800కి వచ్చేస్తున్నాయి అనమాట. ఇవి ఓన్లీ 800కి.
ఓన్లీ 800.
సో మన ఆఫర్లు అనేవి చాలా తక్కువ ఇస్తాము. సో చాలామంది అడుగుతున్నారు కాబట్టి వారి కోసం కొద్దిగా మన మధ్యలో తగ్గించుకుని ఇస్తున్నాం అనమాట ఇవి.
అవును, మీరు అసలు ఆఫర్లే ఇవ్వరుగా. ప్రైజెసే హోల్సేల్ ఉంటాయి కాబట్టి ఆఫర్స్ అనేవి మనకి సిఎన్ఆర్లో ఉండవండి. బట్ మన సబ్స్క్రైబర్స్ కానివ్వండి, మన ఫాలోవర్స్ కానివ్వండి, ఎక్కువగా అడుగుతున్నారని చెప్పి అందరు ఇస్తున్నారు కదా మీరు ఇవ్వండి అని అడగటం వల్ల పెట్టిన ఒక చిన్న అంటే వాళ్ళకు వచ్చే మార్జిన్ తగ్గించుకొని ఇవ్వటమేనండి. ఇవన్నీ కూడా మనకి ఆన్లైన్లో మన ఛానల్ సబ్స్క్రైబర్స్కి స్పెషల్ ఆఫర్ అండి.
అది కూడా ఓన్లీ ఫర్ ఆన్లైన్ సబ్స్క్రిప్షన్ మాత్రమే.
ఇదైతే మీరు యూజ్ చేసేసుకోవచ్చు. బయట మీరు చూసినట్లయితే కాస్ట్ అయితే ఎక్కువే ఉందండి. అవి కూడా పెడన కలంకారీ వేరు, ఈ బ్లాక్ ప్రింట్స్ అయితే వేరండి. ఇవి మంగళగిరి కాటన్ పైన వేయించారండి. మీకు కంఫర్ట్ వైజ్ చూసుకుంటే చాలా కంఫర్ట్గా ఉంటుందండి. నేను ఇంత స్ట్రెస్ చేసి చెప్తున్నానంటే ఇప్పుడు ఫీడ్బ్యాక్ తీసుకున్నాను కాబట్టి చెప్తున్నానండి. ఆల్రెడీ వాడిన వాళ్ళు చెప్పారు కాబట్టి నేను ఇంకా మీకు గట్టిగా చెప్పగలుగుతున్నాను. తప్పకుండా మీరు ఒక శారీ అయితే ట్రై చేసేయచ్చు. ఒక శారీ ఎంచుకోవటానికి మీకు అయితే చాలా టైం పడుతుందండి. ఎందుకంటారా చాలా చాలా బల్క్లో అయితే శారీస్ ఉన్నాయి ఇవన్నీ కూడా. అది కూడా మనకి చక్కగా కాస్ట్ కూడా రీజనబుల్గా ఉంది కాబట్టి మీరు చక్కగా ఎంచుకొని తీసేసుకోవచ్చు. కలర్స్ అయితే చాలా కలర్స్ అయితే ఉన్నాయండి. బట్ వీడియో లెంత్ కారణంగా మీకు నేను ఇంకా ఎక్కువ ఆఫర్లో ఉన్న శారీస్ చూపించాలి అనే ఉద్దేశంతో మీకు చూపించట్లేదు. కలర్స్ మీకు చూపిస్తారు. అట్లాగే మీకు ఆన్లైన్లోనే మీరు బల్క్లో తీసుకోవాలనుకున్నా సరే మీరు తీసుకోవచ్చు. సిఎన్ఆర్ హ్యాండ్లూమ్స్ నుంచి ఈ ఆఫర్లో ఉన్న శారీస్ మీరు పర్చేస్ చేస్తారని నేను అనుకుంటున్నాను. నెక్స్ట్ ఇంకో మోడల్ కూడా ఉందండి, చూసేద్దాం.
మనం ఇందాక కాటన్ శారీ చూసామండి, మంగళగిరిలోనే కలంకారీ కాటన్ ప్రింట్స్ చూసాము. ఇప్పుడు అదే స్టైల్లో పట్టు అనమాట. ఇది మనకి వచ్చేసి పట్టులో వితౌట్ బార్డర్లో అనమాట. ఇవి వచ్చేసి మనకి శారీస్. ఇది వచ్చేసి మనకి శారీ మొత్తం ఇలా బొమ్మలు అయితే వస్తాయి. ఇది వచ్చేసి మనకి పళ్ళు వచ్చేసి ఇలా చక్రాలు అయితే వస్తాయి అనమాట. ఇలా వస్తుంది.
ప్రింట్స్ ఏనండి ఇవి కూడా, ప్లెయిన్ పైన.
ఇవి ప్రింట్స్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి మనకి చిన్న చిన్న ఈ బుటీస్ లాగా వస్తుంది అనమాట. మనకి ఓవరాల్ శారీ మొత్తం ఇలా అయితే వస్తుంది మనకి.
ఒకసారి పైకి పట్టు.
ఇది వచ్చేసి మనకి ప్యూర్ వైట్ బేస్తో వస్తాయి అనమాట. మనకు బయట అయితే కోరా కలర్ అలా వస్తాయి. సో అలా కాకుండా మనం కొత్తగా అనమాట ఇవన్నీ ట్రై చేసాము. కానీ ఇవి కూడా మనం అంతకుముందు వీడియో చేసాం అనమాట. ఇవి చాలా ఫాస్ట్గా అయినాయి మూవింగ్. ఇవి మళ్ళీ రీస్టాక్ చేయించాము ఇవన్నీ మనం. సో అందుకని మళ్ళీ పెట్టామండి. ఇవి కూడా ఇప్పుడు ఆఫర్లో ఇచ్చేస్తున్నాం అనమాట. ఈ లాస్ట్ టైం మనం 25 దాకా ఇచ్చాము. ఇప్పుడు ఇది ఆఫర్లోనే 2100కి ఇచ్చేస్తున్నాం అనమాట శారీస్. ఇది ఆషాఢం స్పెషల్ ఆఫర్ కింద 2100 అనమాట.
2100 Plain Borderless saris పైన చక్కటి ప్రింట్స్.
borderless.
వీటిలో చాలా అయితే చాలా కలెక్షన్ అవైలబుల్గా ఉందండి, చూసేద్దాము.
ఇందులోనే ప్లేన్స్లో ఇలా డిజైన్స్ వస్తాయి అన్నమాట మనకి. ఇలా కలర్ డిఫరెన్స్ అనమాట. ఇది ఇక్కడ కలర్ అంతా కాంట్రాస్ట్లో వచ్చేస్తుంది అనమాట మొత్తం మనకి శారీ అంతా వచ్చేసి.
బేస్ కలర్ అయితే వైట్,
బేస్ కలర్ వైట్ వచ్చేస్తుంది మొత్తం. ప్రింట్స్ మనకి డిఫరెంట్గా ఉంటాయి అనమాట. ఇలా కలర్స్ చేంజ్ అవుతుంటాయి. అది 3-4 కలర్స్ వస్తాయి అన్నమాట. మల్టీ కలర్స్ బేస్లో చేయించాం అనమాట ఇవన్నీ మనం మనకి. ఇందులోనే ఫుల్ ప్రింట్ ఎలా వస్తుంది అనమాట మనకి. ఇది మన స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్కి కాల్ చేస్తే మన వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉందండి. త్రూఅవుట్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ అనమాట మనకి సింగిల్ శారీ అయినా కానీ. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి అనమాట. ఇందులోనే మనం డిజైన్ కూడా చూపించానండి. ఇందులో మనకి బల్క్గా ఉన్నాయి శారీస్ అనేది. మీకు ఏ మోడల్ కావాలంటే ఆ మోడల్లో కలర్స్ ఇంకా వస్తాయి మనకి. ఇందులోనే ఇలా ప్లెయిన్ కాకుండానే బార్డర్ కాకుండా ఇలా డిఫరెంట్ బార్డర్ అనమాట. ఇది వచ్చేసి నిజాం బార్డర్లో వస్తుంది మనకి. ఇలా నిజాం బార్డర్ వస్తుంది, పైన ఇలా డిజైన్ అనమాట. ఇది ఒక కొత్త డిజైన్ మనకి. ఇది వచ్చేసేసి బాడీ అంతా మెరూన్ కలర్ వస్తుంది, పళ్ళు బ్లూ వచ్చేసి బ్లూ అనమాట. బార్డర్ షేడ్ వచ్చేసి మనకి. బ్లౌజ్ వచ్చేసి ఇలా చిన్న చిన్న లీవ్స్ వస్తాయి అనమాట. ఇది
డిఫరెంట్గా ఉంది మనకి. ఆల్ ఓవర్ శారీ అంతా ఎట్లా మనకి బోర్డర్ కలర్ ఏదైతే ఉందో అది పళ్ళు అండ్ బ్లౌజ్ వస్తుంది అనమాట.
మనకు ఓవరాల్ శారీ అంతా ఇలా వస్తుంది మనకి. వచ్చేసి బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా వస్తుంది అనమాట.
చాలా బాగుందండి. ఈ శారీ ప్రైస్ ఎంత?
ఇది వచ్చేసి మనకి ఆఫర్ ప్రైస్ వచ్చేసి 2200 పడుతుంది అనమాట.
2200 రూపీస్కి బోర్డర్తో ప్రింట్స్ అండి. ఇవన్నీ కూడా మనకి హ్యాండ్లూమ్ శారీస్కి ప్రింట్స్ అయితే చాలా బాగున్నాయి, డిఫరెంట్గా ఉన్నాయి.
ప్యూర్ హ్యాండ్లూమ్స్ అనమాట మన దగ్గర వచ్చేసి అన్నీ.
ఇప్పుడు రెగ్యులర్గా వచ్చే ప్రింట్స్ కాదండి ఈ ప్రింట్స్ అన్నీ వైట్ పైన వేయించారు.
ఈ బ్లూకి మెరూన్ ఇలాగా ఇలా కొత్తగా అనమాట.
పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చి డిఫరెంట్గా ఉంటాయి. బోర్డర్ ఏదైతే కలర్ ఉందో ఆ కలర్తో పేరప్ చేశారు. ప్రింట్స్ అన్నీ కూడా డిఫరెంట్గా ఉన్నాయండి. ప్రతి
ప్రింట్ కూడా మనకి స్క్రీన్ అన్నమాట చాలా నీట్గా వస్తుంది అనమాట మనకి. మనకు
శారీకి మనకి బ్లౌజ్కి డిజైన్ వస్తుంది కదండి.
డిజైన్ వస్తుంది. ఇప్పుడు మామూలుగా సహజంగా ఏంటంటే కలంకారీ ప్రింట్స్ వచ్చేసరికి మనకి చిదరబదరగా ఉంటాయి అన్నమాట. సో అలా కాకుండా మనం స్పెషల్గా వేయించిన బ్లాక్ ప్రింట్స్ టైప్ వస్తాయి అనమాట ఇవన్నీ మనకి. మనకి బ్లౌజ్ కూడా చాలా నీట్గా వస్తుంది అనమాట. ఇది వచ్చేసి మనకి ఎక్కడ చెదరకుండా వస్తుంది అనమాట. ప్రింట్ కూడా దగ్గర చూపించండి కొద్దిగా ప్రింట్ మన వాళ్ళకి చూస్తారు.
అవును, నీట్గా ఉంది, సింపుల్గా నీట్గా ఉంది.
అందులో ఇలా ఆరెంజ్ షేడ్ మనకు ఒకేసారి నాలుగైదు కావాలన్నా బార్డర్ చేంజ్లు వస్తాయి అనమాట ఇలాగ డిఫరెంట్గా. ఇదిగోండి ఇందులోనే పిచ్చవై స్టైల్ అనమాట.
అలా శారీ అంతా సరే మనకి ఆవు బొమ్మలు అయితే వచ్చేసాయండి. పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చి మరూన్.
మెరూన్ వస్తుంది. ఇదిగోండి బ్లౌజ్ కూడా డిఫరెంట్ అనమాట ప్రింట్స్.
వావ్, బ్లౌజ్ హైలైట్ అండి ఈ శారీ. పర్టికులర్ ఈ శారీకి ఈ బ్లౌజ్ అయితే నాకు బాగా నచ్చేసింది. అలా శారీ అంతా ఆవు బొమ్మలు వచ్చి గ్రీన్ కలర్.
శారీ అంతా గ్రీన్ బేస్ వస్తుంది, వైట్ బేస్ మీద గ్రీన్ వస్తుంది అనమాట. ఇది వచ్చేసి ఇది
ప్రతి శారీ కూడా ఒక ఆర్ట్లా ఉందండి, చాలా బాగుంది. పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చి మనకి బోర్డర్ ఏదైతే కలర్ ఉందో ఆ కలర్ అయితే ప్రింట్ ఇచ్చారు.
ఇలా డిఫరెంట్గా ఉంటుంది అనమాట మనకి శారీస్ అన్ని. పిచ్చవాయిలోనే ఇదో డిజైన్ అనమాట మనకి.
మనం ఇందాక ఫుల్ చూసాము, ఇది వచ్చేసి మనకు ఆఫ్ వస్తుంది అనమాట.
లోటసెస్ కూడా వచ్చాయి, స్మాల్ బర్డ్స్,
ఇలా వస్తుంది అనమాట. కింద మనకి బార్డర్ వరకు ఎక్కువ వస్తాయి అనమాట. దీని బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా వస్తుంది. దీనికి blue కలర్లో
blue colour print అయితే చాలా నీట్గా ఉందండి,
మన బార్డర్స్ కూడా డిఫరెంట్ అనమాట. ఇక్కడ నిజాం బార్డర్ కాకుండా ఇలా ఫ్లవర్స్ బార్డర్ అలా డిఫరెంట్ అనమాట.
డిఫరెంట్గా ఉన్నాయి.
ఇది వచ్చేసి మనకి ప్యారెట్స్ వస్తుంది. ఇది ఒక డిజైన్ మనకి. సో అందరూ ఆవులు అంటే ఎక్కువ మంది కట్టుకోవట్లేదు కాబట్టి ఇప్పుడు వాళ్ళ కోసం మళ్ళీ మనం కొత్త డిజైన్ అనమాట. ఇది వచ్చేసి మనకి ప్యారెట్స్ వస్తాయి.
క్రీపర్ మీద ప్యారెట్ డిజైన్ అండి. చాలా అంటే డీసెంట్ లుక్ అయితే ఉందండి శారీ. మనం ట్రేప్ చేసిన తర్వాత చాలా అంటే చాలా ఎలిగెంట్గా డీసెంట్గా ఉంటాయన్నమాట ఈ శారీస్ అన్నీ కూడా. మీరు ఎంచుకొని తీసుకోవచ్చు. మంచి ఆఫర్లో వస్తున్నాయనే చెప్పచ్చండి. కాస్ట్ చాలా రీజనబుల్గా ఉంది. ప్రింట్స్ కూడా చాలా ఇన్నోవేటివ్గా కొత్తగా వేయించారు,
అసలు ప్రింట్ చూసారు అసలు అంత నీట్గా వచ్చింది అసలు చక్కగా. అసలు
చాలా బాగుంది.
ఇది డిజిటల్ కూడా రావండి ఎంత సేటుకి నీట్గా అసలు. మనం లైవ్ ఇచ్చాం, గ్యారంటీ ఉంటుంది మేడం ప్రింట్.
అవును, ప్రింట్ గ్యారంటీ ఉంటుంది కదండి. ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ పైన వేయించారండి ప్రింట్స్ అయితే. బల్క్లో శారీస్ ఉన్నాయి. మీరు రీసేలింగ్ చేసుకునే ఉద్దేశం ఉన్న ఒకసారి స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేసేయండి.
ఇది వచ్చేసి ఇదో డిజైన్ మనకి స్ట్రైప్స్ వస్తుంది.
లతలు స్ట్రైట్గా వచ్చాయి, క్రీపర్స్ లా కాకుండా స్ట్రైట్ ప్లాంట్స్ లాగా వచ్చాయి.
వా చాలా బాగుంది శారీ.
వావ్, చాలా బాగుందండి. ఓపెన్ చేస్తే ప్రతి శారీ కూడా చాలా నీట్గా ఉంది.
ఇలా ఫ్లవర్స్ కానివ్వండి,
చాలా బల్క్లో అయితే ఉన్నాయండి. మీకు ఈ కాస్ట్ ఓకే, ఈ మోడల్ కావాలి అనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి మీరు వాట్సాప్ చేసినట్లయితే చక్కగా ఓపెన్ పిక్స్ షేర్ చేస్తారండి. అలాగే చాలా అంటే చాలా ఓపిక్గా మీకు ఆన్లైన్లో శారీస్ అన్నీ కూడా వీడియో కాల్లో కూడా చూపిస్తారు. మీరు బల్క్లో తీసుకోవాలనుకున్నా, సింగిల్స్ తీసుకోవాలనుకున్నా ఎట్లా అయినా సరే షిప్పింగ్ అయితే ఫ్రీ అండి. సిఎన్ఆర్ హ్యాండ్లూమ్స్ నుంచి మీరు ఈ శారీస్ కానివ్వండి, కాటన్ శారీస్ కానివ్వండి, అన్నీ కూడా మనం మంచి కలెక్షన్ అయితే చూసేసాము ఈ వీడియోలో. చాలా అంటే చాలా బల్క్లో ఉన్నాయి ప్రతి శారీ కూడా. ఈ డిజైన్ ఉంది, ఈ డిజైన్ లేదు అంటానికి లేదనమాట. ఇవన్నీ కూడా వేర్ హౌస్లో ఇంకా ఎక్కువగా ఉన్నాయి. నేను కొన్ని శారీస్ మాత్రం మీకు చూపిస్తున్నాను. ప్రతిదీ డిజైనర్ పీస్ లాగా ఏ శారీకి ఆ శారీ అన్నట్టు డిఫరెంట్గా ఉన్నాయండి. కాస్ట్ కూడా రీజనబుల్గా ఉందని నాకు అనిపిస్తుంది. మీకేమనిపించింది అనేది నాకు ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. బటర్ఫ్లై డిజైన్ అండి ఇది, చాలా బాగుంది కదా. ఇట్లా మీకు ఓపెన్ పిక్ కావాలి అనుకున్నా మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ అయిపోవచ్చు.
ఒక్క మార్క్ చేసి పెట్టినా చాలన్నమాట. మీకు అది సేమ్ శారీ అనేది ఫుల్ శారీ ఓపెన్ చేసి పెడతాం, లేదా శారీ వరకు వీడియో కావాలన్నా పెడతామండి. మొత్తం మనకి శారీ వచ్చేసి ఒకసారి విజిట్ చేసినా పర్లేదండి. మన షాప్ వచ్చేసి తెనాలి ఫ్లైఓవర్ పక్కనే వస్తుంది. ఇటు ఎన్ఆర్ఐ కాడ నుంచి వస్తుంటే సర్వీస్ రోడ్ హాఫ్ కిలోమీటర్ ఉంటుందండి. ఇటు విజయవాడ నుంచి వస్తున్నా కానీ ఆత్మకూరు టౌన్లో దిగాక మన మంగళగిరి టౌన్లోకి వెళ్ళేటప్పుడు లెఫ్ట్ సైడ్ ఉంటుందండి. స్టార్టింగ్లోనే ఉంటుంది మన షాప్ వచ్చేసి. మీకు ఏమైనా డౌట్ ఉంటే స్క్రీన్ మీద నెంబర్స్, ఆ నెంబర్ కనుక కాల్ చేస్తే మనం లొకేషన్ అనేది పెడతామండి. క్లియర్ అడ్రస్ అనేది చెప్తామండి. Thank you.